తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా, జనహృదయ నేతగా, పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని తమిళనాట ప్రజల హృదయాలలో చిరస్థాయిగా సంపాదించుకున్న సామాజిక తత్వవేత్త కామరాజ్ నాడారని బీజేపీ నేత naveen Kumar Reddy కొనియాడారు. లీలామహల్ వద్ద సోమవారం జరిగిన నూట ఇరవై రెండవ జయంతి కార్యక్రమంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి naveen Kumar రెడ్డితో పాటు tirupati మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. tirupatiలో నాడార్ల సంఘం రాష్ట్ర చీఫ్ సెక్రటరీ కిరణ్ కుమార్, tirupati జిల్లా అధ్యక్షులు ఆనంద్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో సంఘం సభ్యులు పాల్గొని చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నేత naveen Kumar Reddy మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఉచిత విద్యను, ఉచిత మధ్యాహ్న భోజన పథకాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ విద్యా సంస్థల ప్రమాణాలను పెంచి విద్యా పితామహుడిగా తమిళనాడు ప్రజల చేత పిలువబడుతున్న కామరాజ్ నాడార్ రాజకీయ జీవితం నేటి తరం రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయం కావాలని అన్నారు. భారతరత్న అవార్డు గ్రహీతగా, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కార్యకర్తగా కీలక పాత్ర పోషించిన వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో జైలు జీవితం గడిపి దేశం కోసం బ్రహ్మచారిగా నిస్వార్థ సేవలు అందించిన మహనీయులు కామరాజ్ నాడార్ సేవలు చిరస్మరణీయమని, వారు సమాజ హితం కోసం చేసిన సంస్కరణలను నేటి తరం రాజకీయ నాయకులు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
ముఖ్యమంత్రి హోదాలో పార్లమెంటు సభ్యులుగా శ్రీ కామరాజ్ నాడార్ గారు ఎంతో విశేషమైనటువంటి సేవలు అందించారు. నిరక్షరాస్యత అనేది తమిళనాడులో ఉండకూడదని చెప్పని ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఆజన్మాంతం ఎప్పుడు కూడా చిరస్థాయిగా మిగిలిపోతాయి. అందులో ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని ఆ రోజు ఉచిత విద్యను తీసుకొచ్చి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి గొప్ప మహనీయులు శ్రీ కామరాజ్ నాడార్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఈరోజు సమాజంలో సముచితమైనటువంటి స్థానాన్ని అందుకోగలరని చెప్పని, ఆ చదువు లేని కారణంగా తాను ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరికీ రాకూడదన్నటువంటి ఒక సంకల్పంతో ఆయన చేశారు. అదే కాకుండా భారత స్వాతంత్ర సమరయోధుడిగా ఆ స్వాతంత్రం కోసం అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమంలో ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కామరాజ్ నాడార్ గారు.
நம்ம காமராஜருடைய பெருந்தலைவர் காமராஜருடைய இந்த நிகழ்ச்சிக்கு அவங்க அவர்களெல்லாம் வந்தது பிஜேபி சேர்ந்த தெலுங்கு தேச சேர்ந்த தலைவர்கள் அனைவரும் வந்து கலந்து ரொம்ப ரொம்ப மகிழ்ச்சியாக உள்ளது. நம்ம நம்ம கல்வி தந்தை காமராஜரை பத்தி நான் சில விஷயம் ஒரு சில விஷயம் சொல்ல விரும்புகிறேன். நம்ம கல்வி தந்தை, அதாவது மதிய உணவு திட்டத்தை முதல் முதலில் கொண்டு வந்தவர் நம்ம கர்ம வீரர் காமராஜர். எப்படி என்றால், நேருவும் காமராஜரும் போயிட்டு இருந்து காரில் சென்றிருந்தார்கள். அப்பொழுது சில மாடு மேய்க்கும் தொழிலாளர்கள் சிறு குழந்தைகளாக வைத்துக் கொண்டு மாடு மேய்த்துக் கொண்டிருக்கிறார்கள்.